సావిత్రి కూతురు విజయ చాముండేశ్వరి తను స్వయంగా అనుభవించిన విషయాలను పంచుకుంది. అందులో భాగంగా సావిత్రి ఆస్తుల గురించి ప్రస్తావన తెచ్చింది. ఆ ఆస్తులు ఏమయ్యాయి చెప్పారు. సావిత్రి చాలా ఆస్తులు కూడబెట్టిందని, కానీ అవన్నీ కొందరు కాజేశారని చాముండేశ్వరి తెలిపారు. తనతో ఉన్న వాళ్ళు తనకు మంచిగా ఉంటూ ఎంతో మంది వెన్నుపోట్లు పొడిచారని, ఆస్తులన్నీ లాక్కున్నారని తెలిపారు. సావిత్రి చాలా ఆస్తులు బంధువుల పేర్లతో కొనిపెట్టిందని, వాటిని వాళ్లే ఆక్యుపై చేసుకున్నారని చెప్పారు. చెన్నైలోని హబీబుల్లా రోడ్లోని పెద్ద బంగ్లా పక్కన 3 ఇళ్లు ఉండేవి. వాటిని కూల్చి ఓ పెద్ద బిల్డింగ్ కట్టామన్నారు. అయితే పంచుకోవాల్సిన వచ్చినప్పుడు దాన్ని అమ్మేశారట. ఆ క్రమంలో కొత్త బిల్డింగ్ ని లలిత జ్యువెలరీ ఓనర్ కిరణ్ కి అమ్మేశారట. ఆయన అంతకు ముందు చాలా కాలం ఆ ఇంట్లోనే రెంట్కి ఉండేవారట. అమ్మే సమయంలో అతనే ఆ ఇంటిని తీసుకున్నట్టు తెలిపారు. సావిత్రి గారిని ఆయన ఆరాధించేవారట. ఆమెను ఓ సెంటిమెంట్ గా భావించేవారట. మరోవైపు Lalitha jewellery Kiran success secret చెబుతూ, అమ్మ సావిత్రి గోల్డ్ అంటే పిచ్చి. ఆమె షోరూములు ఓపెన్ చేసినప్పుడు తొలి బేరం తనే చేసిందని, గోల్డ్ చైన్స్ ని గాజులు కొనేదట. బీరువా నిండా నగలే ఉండేవని, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు మొదట దాని మీద పడ్డారని, క్లాత్ లో పెద్ద రాశిలాగా పోసి వాటిని తీసుకుని వెళ్లిపోయారని చెప్పారు. సావిత్రి అమ్మగారు చాలా మందికి నగలు ఇచ్చిందని, వాళ్ళు ఎవరూ మళ్లీ తిరిగి ఇవ్వలేదని.